ఇది చూసారండి, ఇది మొన్నే వచ్చిందంటండి. ఇది ఈ మధ్య వచ్చిందండి. ఇది దాదాపు 135 సంవత్సరాలు, 135 సంవత్సరాలు వయసున్న చెట్టు అండి ఇది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈరోజు అయితే మనం శివాంజనేయ నర్సరీలో ఉన్నామండి. ఇది రాజమండ్రి పక్కనే kadiyapulanka అండి. చూడండి, మనకి చాలా మంచి మంచి మొక్కలు అయితే ఉన్నాయండి. చాలా దేశ విదేశాల నుంచి అయితే ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకుని మొక్కల్ని ఇక్కడి నుంచి అయితే సప్లై చేస్తున్నారండి మన భారతదేశం మొత్తం. చూసారు, ఇవి మొక్కలు ఈ విధంగా చాలా అందంగా చిన్నప్పటి నుంచే డైరెక్షన్ ఇస్తారండి, ఇక్కడ మలుచుకుంటారు. ఇది విదేశాల నుంచి అయితే ఇక్కడ తీసుకురావడం జరిగిందండి ఈ మొక్కల్ని. నర్సరీ ఫ్రంట్ భాగంలో అయితే ఈ విధంగా పెట్టారండి. చూసారా, చైర్స్ టైప్లో అయితే తయారు చేసారండి. కుర్చీల టైప్లో కూర్చునేలాగా ఈ విధంగా అయితే చాలా అందంగా అయితే తయారు చేశారండి చెట్లని. తర్వాత ఇక్కడ మనకి కమలాకాయల చెట్లు అండి. ఇది కమలాకాయలు ఉన్నాయి, చెట్టు నిండా కూడా కమలాకాయలు విరబూసినవి. ఇవి చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవైతే మనకి ఎంట్రన్స్లోనే ఉన్నాయండి. ఇది ఏం చెట్టు మనకి తెలియదండి, మనం చూసి చెప్పండి. ఇది చాలా బాగుంది. ఇది ఆకులు తక్కువ ఉన్నాయి కానీ పువ్వులు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ పెద్ద చెట్టు ఉంది. అయితే వాళ్ళు ఎవరో మనకు అందుబాటులో లేరు చెప్పడానికి. దానివల్ల మనకి ఈ మొక్క ఏదో మనకి తెలీదు. మళ్ళీ చాలా లోపలికి వెళ్ళాం కాబట్టి చూసాము. నెక్స్ట్ ఇవి మీకు కనపడుతున్నాయి కదండి ఈ రెండు, ఇవి పెద్ద పెద్ద దొంగలు ఉన్నాయి కదండి. ఇవి దొంగలైతే కాదు, ఇవి చాలా 150-200 సంవత్సరాల వయసు గల చెట్లు అండి ఇవి. ఇవి చాలా విలువైనవి. ఇవి ఏంటి ఆకులు లేవు, కొమ్మలు లేవు, పెద్ద పెద్ద చెట్లు అంటున్నారు కదండి. అవునండి, ఇవి స్పెయిన్ నుంచి అయితే తీసుకొచ్చారంటండి. ఇవి స్పెయిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. దాదాపు 2 నెలలు 3 నెలలు షిప్లో అయితే ప్రయాణం చేసి ఇక్కడ రావడం వల్ల అక్కడి నుంచి రావడానికి అనువుగా ఉండడానికి అయితే చెట్లు కొమ్మలు అయితే నరికేసి తీసుకొస్తారండి ఇవి. వీటినైతే చోరేషియా స్పెషేషియా అంటారండి. ఇవి చెట్లు అంటే మీకు గూగుల్లో కూడా చెక్ చేయండి, మీకు పైన పేరు ఇస్తాను మీకు. ఇక్కడ మనకి స్పెయిన్ నుంచి అయితే తెప్పించారంటండి ఇక్కడ ఓనర్ గారు. ఇవి చాలా లక్షల్లో ఉంటాయి. ఇది వీటి రేట్లు అయితే ఇవి ఎంతలా ఉంటే అంత రేట్ ఎక్కువ, ఎంత బెరడు ఎక్కువ ఉంటే అంత రేట్ ఎక్కువ ఉంటండి. ఇవి చాలా మనకి కోటల్లో ఇల్లు కట్టుకుంటారు కదండి, వాళ్ళు అయితే ఇంటి ముందు పెట్టుకుంటే ఆ ఇంటికి అందం వస్తుంది అనమాట అండి. ఇవి లక్షల్లో ఉంటుంది దీని ఖరీదు కూడా.
పెద్ద పెద్ద గార్డెన్స్లోను, పెద్ద పెద్ద విల్లాస్లోను, ఇక దుబాయ్లో అయితే ఎక్కువ వాడతారు. ఇవి చూసారు, ఇక్కడ పక్కన ఫోటో పెట్టారు కదండి, ఈ విధంగా ఉంటుందండి చెట్లు. మన ఆకులు గట్టా పెరిగిన తర్వాత ఈ విధంగా అయితే అవుతుందండి. ఇవి కూడా ఆ జాతికి చెందినవి. ఇక్కడైతే ఈ నర్సరీలో అయితే మొత్తం అన్ని విలువైన చెట్లే ఉన్నాయండి. మొత్తం చాలా మటుకి చాలా బాగున్నాయండి. మాకు రెండు కళ్ళు అయితే చాలా చూడడానికి. మొత్తం అన్నీ కూడా విదేశాల నుంచి తీసుకొచ్చిన చెట్లన్నీ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. మొత్తం అన్నీ కూడా విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ తీసుకుని ఇక్కడని డెవలప్ చేసి ఇక్కడ నుంచి మనకి మన ఇండియాలో ఎవరెవరికి కావాలో వాళ్ళకి అయితే ఇక్కడ నుంచి సప్లై చేస్తున్నారండి. ఇక్కడ మనకి ఇవి తప్పనిసరిగా చూడాలంటే శివాంజనేయ నర్సరీకి అయితే కంపల్సరీగా విజిట్ చేయాలండి ఇక్కడికి. ఇవి పెద్ద పెద్ద చెట్లు మనకి ఇక్కడ చూడాలంటే విదేశాల్లో కనుక ఇక్కడ మనకు లోకల్ అయితే ఎక్కడ ఉండవు. వీళ్ళైతే అక్కడి నుంచి తెప్పించి దేశ విదేశాల నుంచి అయితే తెప్పించి ఇక్కడ అమ్ముతున్నారు. మేము చాలా ఉన్నాయి, మేము మీ వివరంగా చెప్పాలంటే మొక్క మొక్క చెప్పాలి. వాళ్ళంటే వేరే అందుబాటులో లేరు కాబట్టి వాళ్ళు ఓనర్ గారు వెళ్ళారు. దానివల్ల మేము ఈ మొక్కల పేర్లు అయితే మనకి పూర్తిగా తెలియదండి. ఇవి చూసారు, ఇది చిన్నప్పటి నుంచే కింద నుంచి చెట్లని అలాగా మరిచి అలమించి అలాగ నాలుగైదు చెట్లుగా అమర్చి పైకొత్తులకి ఒక చెట్టు వచ్చేలాగా చాలా అందంగా డిజైన్గా అయితే ఇక్కడ చేయడం జరిగిందండి. ఇది మొత్తం అన్ని చెట్లు ఇంతే. ఇవన్నీ మనకి ఇంటి ముందు కానీ పార్కుల్లో కానీ ఇలా పెట్టుకుంటారు కదండి. ఇవి మొక్కలండి, ఇవి చాలా అందంగా ఉన్నాయి. ఇది చూసారు కదా, ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇది మనకి పూజ టైప్లో ఉంది చూసారా, పూజ టైప్లో డెకరేషన్ ఇలా చేశారు. అది మంచి చెట్టు, అది ఆ టైప్లో మనిషి అనమాట అండి. ఇది చాలా అందంగా ఉంటుందండి. చెట్లు మొత్తం మనకి తిరిగి తిరిగి మొత్తం తిరిగి 2-3 గంటలు పట్టిందండి మాకు తిరగడానికి. మొత్తం నర్సరీ మొత్తం తిరగడానికి 2 గంటలు పట్టింది. ఇవి కూడా చాలా వేళనాటి చెట్లుగానే కనిపిస్తున్నాయండి. ఇక్కడ చూసారా, ఒక్క చెట్టు, ఇది ఒక్క చెట్టు. ఇది మరి చూసారు, ఇది మా హంసల టైప్లో అయితే చేశారు. ఇది డిజైన్ అలాగా రకరకాల డిజైన్లు. ఇది కూడా ఇందాక చూసాం కదండి, ఆ చెట్టు కోవకు చెందింది. అయితే అక్కడ 2 చెట్లు అయితే రోడ్డు పక్కన పెట్టారు, ఒకటి అయితే లోపల పెట్టారు. చూసారా, ఇది ఇప్పుడైతే చిగురు కూడా వస్తుంది. ఇది లైట్ లైట్గా చిగురు గట్ట వచ్చేదండి. ఒక నెల రోజుల్లో అయితే మనకి చెట్టు అందమైతే బాగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి మొన్నే వచ్చింది కదా షిప్లో, కాబట్టి అలా ఉంది. ఇవి చూసారు, ఇవి అయితే లవ్ సింబల్లో వచ్చినవి, ఇవి చాలా అందంగా ఉన్నాయి. ఆ టైప్లో ఎలా ఈ మొక్కలను చూస్తుంటే వీళ్ళ కష్టం మనకి తెలుస్తుందండి. ఇది ఏదో చైనాలో రాసింది, చదవడానికి ట్రై చేశాను కానీ మనకి ఇంగ్లీషే సరిగ్గా రాదు, ఇంకా చైనా ఏమవుతుంది అని వదిలేసాను.
చూసారా, ఇది చాలా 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 అందంగా ఉన్నాయండి. నాకైతే రెండు కళ్ళు చాలటం లేదు, అంత అందంగా ఉన్నాయి ఇవి మొత్తం చెట్లు మొత్తం, నర్సరీ మొత్తం.
చిన్న.
నేను చాలా నర్సరీలు తిరిగాను కానీ ఇటువంటి నర్సరీ ఇప్పటివరకు చూడలేదండి. ఇది చూసారా, ఇది మనకి పైప్ టైప్లో మొత్తం చుట్టూరు అల్లి ఎలా చేశారో అసలు మనకే అర్థం కావటం లేదండి. ఇలా అల్లారు చూసారా, ఇదైతే చాలా బాగుందండి, ఎక్సలెంట్. ఇదైతే చాలా బాగుంది, ఎక్సలెంట్. ఇవే రకరకాలుగా కూజల్లాగా, బుట్టల్లాగా, ఉండల్లాగా వివిధ రకరకాలుగా అయితే మనకి ఇక్కడైతే అల్లి మనకి చిన్నప్పటి నుంచే ఇక్కడికి చిన్న చిన్న మొక్కల నుంచి కింద నుంచి అలాగా ఊసలు గట్ట అల్లి దాన్ని బట్టి అలాగ డైరెక్షన్ ఇస్తారటండి. అవి తర్వాత తీసేస్తారు ఊసల్ని, అవి అలాగా డైరెక్షన్లో అలాగ ఉండిపోతాయి అనమాట అండి. ఇక్కడైతే ఇది ఒక్క చెట్టు అండి, ఒక్కల చెట్లు. మనకి తీసుకెళ్ళడానికి అయితే అనువుగా చిన్న చిన్న మొక్కలు ఉంటాయండి, మనకి తీసుకెళ్ళొచ్చు. మనకి ఏదైనా ట్రాన్స్పోర్ట్ వేసేస్తారంటే వాళ్ళు కూడా కావాలంటే మనకి ఏమన్నా మొక్కలు కావాలంటే మేము బండి వేసుకెళ్ళాం కాబట్టి మేము బండి మీద తెచ్చిన మొక్క ఏం కనపడలేదు అక్కడ. దాని గురించి మేమైతే ఏ మొక్క తీసుకోలేదు, వీడియో అయితే తీసుకుని వస్తాం మేము. వాళ్ళైతే మనకి కూడా ఎవరు లేకపోవడం వల్ల మనకి ఈ మొక్కలు ఏ మొక్క ఏంటో కూడా మాకు తెలియట్లేదు. వాళ్ళు మనకి మేమైతే మీకు చెప్పడానికి. తర్వాత ఇక్కడ యాలక్కాయల చెట్టు కూడా ఉందన్నారండి, ఎక్కడ ఉందో మరి చూడాలి. అడిగాము, యాలక్కాయల మొక్క చూపిస్తాడు అతను, వచ్చి చూపిస్తాడు మనకి. మీకు అది కూడా ఎదర మీకు చూపిస్తానండి. చూసారా, మొత్తం ఎక్కడికక్కడ మొత్తం చెట్లన్నీ మనకి మీకు ఎలా కనిపిస్తుందో కానీ మాకు అయితే అక్కడ లైవ్లో చూడడం వల్ల అసలు రెండు కళ్ళు చాలలేదండి. అది స్పెయిన్లో రాస్తుందండి, మొత్తం అన్నిటికీ ట్యాగులు కూడా ఉన్నాయి. ఆ ట్యాగుల మీద మరి చైనా మళ్ళీ స్పెయిన్ భాష అర్థం కావట్లేదు మనకైతే. కొంచెం మ్యూజిక్ పెడతాను, చూస్తూ వింటూ ఎంజాయ్ చేయండి.
మీకు ఇప్పుడు లవంగాల మొక్క అయితే చూపిస్తామండి. ఆయన అడిగాం, మాకు తెలియదు అని. లవంగాల మొక్క ఎక్కడుందో చూపిస్తానికి అయితే ఆయన వచ్చారు. ఆయన చూస్తున్నారు ఎక్కడుందో. ఒక మొక్కే ఉందంటే అయిపోయినాయండి మొక్కలు. ఆ ఒక మొక్క కోసం ఎక్కడుందో చూస్తున్నారు అది మాకు చూపించడానికి. మళ్ళీ 4-5 రోజులు అయితే చిన్న చిన్న మొక్కలు అయితే రెడీ అవుతాయి. పెద్ద మొక్క ఉంది, ఒక మొక్క చూపిస్తానని చెప్పి అన్నారు ఆయన. దాని గురించి అయితే మేము ఆ నర్సరీలో తిరుగుతున్నామండి. ఇది అనుకున్నాం కానీ ఇది కాదు. ఆయన కూడా కొంచెం ఐడియా లేదనుకుంటా, చూస్తున్నారు అదా ఇదని. ఇదిగోండి, ఇదే చెట్టు లవంగాల మొక్క ఇది. దీనికి కొన్ని లవంగ పువ్వులు కూడా ఉన్నాయి. మొగ్గ, లవంగ మొగ్గలు అంటారు కదండి, అవి చూసారా? మనకి మసాలాలు కట్టేసుకుంటారు కదండి అవి. ఈ చూసారు కదా, ఇది లవంగాల మొక్క అయితే ఇలా ఉంటుంది. మీరు ఈ ఒక చూసి ఒక లైక్ వేసుకోండి,
తెలిస్తే ఇది కామెంట్ చేయండి. చాలా పువ్వు అయితే చాలా అందంగా ఉందండి. గార్డెన్ అండి ఇది మామూలుగా పువ్వులు. చూడండి, ఇవైతే తామర పువ్వులండి. మన చెరువులో వేసుకోవచ్చు, తీసుకెళ్ళి మన కుండీల్లో వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు. తామర పువ్వులు అండి అవి. అక్కడ తామర పువ్వు కూడా పూస్తుంది చూడండి. ఇక్కడ అక్కడ తెల్ల పువ్వు పూస్తుందండి అక్కడ చూడండి. ఇక్కడేమో ఈ చెరువులో వేస్తే ఇంకా బాగా పెద్దవి అవుతాయండి.